ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ముఖ్యంగా మా ఇల్లంతకుంట మండల రైతాంగానికి రాజన్న సిరిసిల్ల మెట్ట ప్రాంతమైనటువంటి రైతాంగానికి సాగునీళ్ళు ఇచ్చి సాగునీళ్ళు ఇచ్చినటువంటి కేసీఆర్ గారి పైన సిబిఐ కేసును దర్యాప్తు సంస్థను వేయడం అనేది తీవ్రంగా ఇల్లంతకుంట మండల రైతాంగం పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఘోష్ ఏదైతే ఇచ్చిరో రిపోర్ట్ అది ఘోష్ రిపోర్ట్ కాదు అది కాంగ్రెస్ పార్టీ పిసిసి రిపోర్ట్గా మేము అభ్యర్ణిస్తూ ఈరోజు వాటి చిత్తు కాబుల్ లెక్క చిక్కిపారేసి అదేవిధంగా కాలబెట్టి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది గౌరవ ఇక్కడ ఉన్నటువంటి మాజీ తొలి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లక్షల ఎకరాలకు ఇచ్చినటువంటి వా నీటి వాస్తవం మీరు ఈరోజు తెలంగాణ రైతాంగానికి కళ్ళ ముందు తేలాడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం గతంలో పది తెలంగాణ రాష్ట్రం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించింది కానీ ఇక్కడ ఉన్నటువంటి గోదావరి బేసిక్ సంబంధించినటువంటి నది పైన ఇలాంటి నిర్మాణాలు చేపకుండా ప్రాజెక్టులు చేపట్టకుండా ఈరోజు తెలంగాణ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ రైతాంగాన్ని వెన్ను విరిచి నీళ్లు లేకుండా సాగునీళ్ళు లేకుండా వర్షాకాలంలోనే చెరువులలో నే నేలన్నీ నెలవైన నేలలు చూసినటువంటి సందర్భం ఈ ఈ ప్రాంతంలో ఉండే కానీ కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరిగేషన్ మీద దృష్టి కేంద్రీకరించి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో నత్త నడక నడుస్తున్నటువంటి ఎంఎంఆర్ ఇప్పుడు ఏదైతే శ్రీ రాజరాజేశ్వర ప్రాజెక్ట్ ఉందో నత్త నడకన పది సంవత్సరాలకు పది అంటలు మట్టిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో యుద్ధ ప్రాతిపదికన రెండున్నర సంవత్సరాలనే ఈరోజు ఎంఎంఆర్ను మనం పూర్తి చేసుకున్నాం అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ అన్నారం సుందిల్లా అదేవిధంగా ఎల్లంపల్లి లక్ష్మీపూర్ పంప్హౌస్ నందిమేడారం అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర జలాశయాలకు నీళ్లు తీసుకొచ్చుకొని అదేవిధంగా ఇక్కడ అన్నపూర్ణ ప్రాణహిత సేవలలో మన ఇల్లంతకుండా మండలంలో ఉన్నటువంటి అన్నపూర్ణ ముందు వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే ఉండే కానీ ఇక్కడ రైతాంగానికి ఎత్తిపోతల పథకం కాదు ఇది ఇక్కడ రైతాంగానికి కూడా నీళ్ళు ఇవ్వాలనే ఒక దూరా దూర ఆలోచనతోని కేసీఆర్ గారు నాయకత్వం వహించినటువంటి అప్పుడున్నటువంటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు గారు ఇద్దరు కలిసి ఈరోజు మూడున్నర టీఎంసీలు అనంతగిరిని పెంపొందించి ఇక్కడ ఇళ్ళంతకుంటే రైతాంగంతో పాటు గన్నెరవరం బెజ్జంకి దిమ్మాపూర్ రైతాంగానికి కూడా నీళ్ళు ఇచ్చే విధంగా ప్రణాళికలు చేసుకున్నటువంటి సందర్భం కూడా కనబడతా ఉంది మన్ను టెండల్లో ప్రతి చెరువు కూడా మద్దతు దుంకినటువంటి సందర్భం ఇళ్ళత గుట్ట మండలంలో ప్రతి రైతులు కూడా చూసినటువంటి సందర్భం మన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి సందర్భం అదేవిధంగా ఈ రోజు రంగనాయక్ సాగర్ ప్రణాళిక చే లేదు అయినప్పటికీ కూడా రంగనాయక సాగర్ అక్కడ త్రీ పాయింట్ ఫైవ్ నిర్మించి మల్లన్న సాగర్ యాభై టీఎంసీలు అదేవిధంగా కొండపోచమ్మ దాకా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులు లింకులు వేసి కన్నెళ్ళు చేసి అదేవిధంగా సగు స్టేషన్లు పంప్ హౌజ్లు ఇవన్నీ చేసి ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని నీళ్ళు ఇచ్చినటువంటి సందర్భం మనం చూస్తూ ఉంటే ఓర్వలేని ఈరోజు కేసీఆర్ గారి పైన కుట్రలు చేస్తూ రాజకీయ కోణం ఆలోచిస్తూ ఈరోజు కమిషన్ పేరిట వేసి ఈరోజు లక్ష కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి స్వయంగా అసెంబ్లీ సాక్షిగా అబద్ధపు అబద్ధపు మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి తీరును కూడా ఈరోజు మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం కబర్దార్ రేవంత్ రెడ్డి ఈరోజు అధికారం మీ దగ్గర ఉంది కావచ్చు కానీ కానీ కాళేశ్వరం ద్వారా ఈరోజు మెట్ట ప్రాంతానికి నీళ్ళు ఇచ్చినటువంటి రైతుల గుండెల్లో కేసీఆర్ ఎప్పటికి కూడా చిన్న స్థాయిగా నీళ్ళిచ్చినటువంటి దేవునిగా మిగిలిపోయినటువంటి సందర్భం రైతుల మధ్యలో కనబడతా ఉన్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా ఈ ఘోష్ రిపోర్ట్లు అదేవిధంగా ఈ పీసీసీ రిపోర్ట్లు అదేవిధంగా ఈ సిబిఐ ఎంక్వైరీలు ఇవేవీ కూడా కేసీఆర్ గారికి ఏవి కూడా వర్తించవు తప్పకుండా కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల రైతాంగం ఆశీర్వాదంతో తప్పకుండా అక్కడ కఠిన మొత్తం లెక్క కేసు నుండి బయటకు వస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి ఒక ఉద్యమ నాయకుడిని తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి ఒక ఉద్యమకారుణ్ణి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి అదే అదేవిధంగా కాళేశ్వరం సృష్టికర్త అయినటువంటి కేసీఆర్ గారి పైన ఈరోజు కేసులు పెడతా ఉంటే తెలంగాణ రైతాంగం కూడా బగ్గుమంటున్నటువంటి సందర్భం తెలుస్తూ ఉంది రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్కు గోరి కట్టడం ఖాయమని ఈరోజు తెలంగాణ రైతాంగం కూడా సిద్ధంగా ఉన్నారు ఓ రైతులకు సంబంధించి పంటలు వేస్తూ ఉంటే యూరియా దొరకక కష్టాలు పడుతున్నటువంటి సందర్భం చూస్తా ఉన్నాం ఎక్కడికైనా కిలోమీటర్ల మేరకు ఈరోజు రైతాంగం రైతులు కూడా చంటి బిడ్డలు వేసుకొని ఈరోజు అర్ధరాత్రి రాత్రి అనగా పగలనక ఈరోజు లైన్లు కట్టి చెప్పులు లైన్లు కట్టి పాస్బుక్లు పెట్టి ఈరోజు ఎక్కడ చూసినా ఈ ఈ ఈ సొసైటీ ఆ సొసైటీ కాదు ఏ సొసైటీలో చూసినా కూడా అదే తీరు కనబడుతున్నటువంటి సందర్భం మన కళ్ళ ముందు కనబడుతుంది కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున రైతాంగం ఆలోచించవలసిన అవసరం ఉంది ఈరోజు కుట్ర రాజకీయాలు చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి అదే విధంగా రైతులను వంచిస్తూ ఉన్నాడు ఈరోజు రైతుకు సంబంధించినటువంటి సకాలంలో విత్తనాలు సకాలంలో ఎరువులు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి సందర్భం ప్రతి రైతుకు అందినటువంటి సందర్భం ఎప్పుడు ఈ రోజు వెళ్ళాలంటే అప్పుడు షాపులకు తీసుకుపోయి కొనుక్కొనిపోయి చల్లుకునే రైతు ఈరోజు యూరియా కొరకు పడిగాపులు కాస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం రానున్న రోజుల్లో అన్నిటి తెలంగాణ రైతాంగం దృష్టిలో పెట్టుకుంటుంది రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ లో మీరు ఏదైతే నిర్వహించబోతున్నారో దానికి మీకు కర్రు వాసి వాత పెడతారు కాంగ్రెస్ నాయకులకు అని చెప్పి దాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ జై తెలంగాణ